ఒక వార్మప్ మ్యాచ్కి వచ్చారు. ఇక్కడికి మనం వారి యొక్క సమయాన్ని, విలువైన సమయాన్ని కేటాయించి మన ట్రస్ట్కి ఆహ్వానించడం జరిగింది. అజయ్ రెడ్డి నా మిత్రుడు అవ్వడం వల్ల, ప్రజెంట్గా మన భారతదేశానికి క్యాప్టెన్సీ నిర్వహిస్తుండేటటువంటి మా దుర్గారావు గారు దానికి మన్నించి ఇక్కడికి విచ్చేసి మొత్తం టీంని అందరినీ తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా వాళ్ళిద్దరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఫ్యూచర్లో కూడా వారు, ఎందుకంటే దేశానికి రిప్రజెంట్ చేస్తుండేటటువంటి వాళ్ళు, అది కూడా మన ఆంధ్ర నుంచి అంతకు మునుపు ఉండేటటువంటి అజయ్ రెడ్డి గారు అవనండి, ఇప్పుడు ప్రజెంట్ ఉండేటటువంటి దుర్గారెడ్డి గారు దుర్గారావు గారు అవనండి, ఇద్దరూ కూడా మన భారతదేశానికి వీళ్ళు రిప్రజెంట్ చేస్తున్నారు అంటే ఒక గర్వకారణం. అటువంటిది భారతదేశానికి రిప్రజెంట్ పై దేశాలలో చేసి పారా ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ తీసుకొచ్చారు మన దేశానికి. వారు మన దగ్గరికి రావడం అంటే నిజంగా మన అదృష్టంగా భావిస్తూ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. నమస్కారం.
మీ వల్లనే బ్లైండ్ క్రికెట్ అంటే ఏంటనేది సొసైటీలో కొంచెం అవేర్నెస్ వస్తుంది. అది మీ వల్లనే జరుగుతుంది. బట్ నా గురించి చెప్పాలంటే, నా పేరు అజయ్ కుమార్ రెడ్డి. నేను ఇండియన్ టీంకి 2010 నుంచి ఆడుతూ 2016లో ఫస్ట్ టైం కెప్టెన్గా అవకాశం రావడము, దాని తర్వాత 2024 వరకు కూడా కెప్టెన్గా ఉన్నాను. 2024 జనవరిలో, జనవరి 9th president of India చేతుల మీదుగా అర్జున అవార్డు తీసుకోవడం జరిగింది. ఈ జర్నీలో ఇప్పటి వరకు నేను ఫైవ్ వరల్డ్ కప్స్ ఏదైతే ఇండియన్ టీం గెలిచిందో, ఆ ఫైవ్ వరల్డ్ కప్స్లో నేను మెంబర్గా ఉన్నాను. కొన్నిటికి లీడ్ చేసే అవకాశం దొరికింది త్రీ వరల్డ్ కప్స్కి. Out of five, three, four World Cups Pakistan పైన విన్ అయ్యాము. At the same time IBSA World Games అని చెప్పేసి బ్లైండ్ స్పోర్ట్స్ ఉంటుంది. ఆ బ్లైండ్ స్పోర్ట్స్లో క్రికెట్ని ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేశారు. దాంట్లో సిల్వర్ మెడల్ గెలిచాము. ఇవన్నీ అచీవ్మెంట్స్ని బట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రికగ్నిషన్ చేసి అర్జున అవార్డుతో సత్కరించింది. I'm so happy for that. The same time comes to Andhra Pradesh. Andhra Pradesh blind cricket ఆ ప్లేయర్స్కి అక్రాస్ ఇండియా ఒక ట్రెండ్ మార్క్ ఉందన్నమాట. మన దగ్గర నుంచి ఎప్పుడు the best ప్లేయర్స్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాము. క్రికెట్లో ఇండియన్ టీంలో మ్యాక్సిమం మినిమం త్రీ మెంబర్స్ ఉంటారు. మన దగ్గర నుంచి ఫోర్ మెంబర్స్ కూడా ఆడే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. మినిమం ఎప్పుడు టీంలో త్రీ మెంబర్స్ ఉంటారు. నేను కంటిన్యూస్గా 8 ఇయర్స్ లీడ్ చేశాను. ఇప్పుడు current captain Durgarao is leading from 2024 Indian టీమ్కి. We are so happy. ఇవన్నీ అవుతున్నాయి అంటే దానికి మెయిన్ కారణం ఏదైతే Cricket Association for the Blind Andhra Pradesh ఉందో, జస్ట్
Okay brother.
Media మిత్రులందరికీ నమస్కారం. నా పేరు దుర్గారావు. నేను ప్రజెంట్ ఇండియన్ టీం కెప్టెన్, అలాగే ఆంధ్రప్రదేశ్ స్టేట్ టీం కూడా కెప్టెన్గా ఉంటున్నాను. సో నా గురించి చెప్పాలంటే నేను 2014 నుంచి ఇండియన్ టీంకి ఆడుతున్నాను. సో యాజ్ ఎ కెప్టెన్గా ఇంకా నేను వరల్డ్ కప్స్ ఏం ఆడలేదు. రీసెంట్గా యాజ్ ఎ కెప్టెన్గా అవకాశం వచ్చింది. బట్ గవర్నమెంట్, మనం we have to respect government decisions. So పాకిస్తాన్లో వరల్డ్ కప్ ఉంది, వెళ్ళలేదు. సో గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలేదు. సో ప్లేయర్గా నేను 2014 నుంచి ఇప్పటివరకు జరిగిన వరల్డ్ కప్స్ కానీ, ఏషియా కప్ కానీ, లాస్ట్ ఇయర్ ఇప్సా వరల్డ్ గేమ్స్లో సిల్వర్ గెలిచేటప్పుడు కూడా మెంబర్గా ఉన్నాను. సో క్రికెట్ నాకైతే పర్సనల్గా క్రికెట్ నాకు ఒక లైఫ్ స్టైల్ని ఇచ్చింది. ఏంటంటే బిఫోర్ క్రికెట్ నా గురించి చెప్పుకోవడానికి ఏం లేదు. నా చిన్న వయసులో ఇలా అయిపోయిన తర్వాత మా ఫాదర్ గారు చనిపోయారు. ఇంటికాడ మా మాయ వాళ్ళు, వాళ్ళ ద్వారా బ్లైండ్ స్కూల్లో చదివి, బ్లైండ్ స్కూల్లో క్రికెట్ గురించి నేర్చుకున్నాను నేను. అంటే ఎలాగా అక్కడ ఫస్ట్ టైం చూడడం క్రికెట్ గురించి. అక్కడ చూసి 2012లో మరి స్టేట్కి పిలిచారు సెలక్షన్స్కి. సో అక్కడ మన సీనియర్స్ లైక్ అజయ్ అన్న, వెంకటేష్ అన్న ఉన్నారు. సో నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే ఎస్పెషల్లీ ఆ క్రెడిట్ అంతా ఎస్పెషల్లీ అజయ్ అన్న అండ్ వెంకటేష్ అన్న అండ్ ముఖ్యంగా మా సార్ డేవిడ్ సార్ అనేసి. ఎందుకంటే వాళ్ళు ఆ టైంలో ఐడియా చేయడం, ఫైండ్ చేయడం, వాళ్ళు ఆ టైంలో.